నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఆ ప్రతి నెల ఏదో ఒక యోగాలు కలుగుతూనే ఉంటాయి. ఈ గ్రహాల యొక్క సంచారము ఒక్కొక్క రాశి మీద ఒక్కొక్కసారి నాలుగేసి గ్రహాలు, ఐదేసి గ్రహాలు కలుస్తుంటాయి. కొన్ని శుభగ్రహాలు, కొన్ని పాపగ్రహాలు. ఇలా గ్రహాల సంచారం వల్ల కొన్ని కొన్ని యోగాలు అనేవి ఏర్పడుతుంటాయి. అయితే ఇప్పుడు మనం ప్రస్తావించుకునే దాంట్లో జూన్ నెలలో జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ముప్పయో తారీఖు వరకు ఆ అమలక రాజయోగం అనేది ఏర్పడుతుంది. అయితే ఈ అమలక రాజయోగము అంటే ఏంటంటే కనుక ఆ జాతకంలో అత్యంత శుభగ్రహాలైనటువంటి బుధుడు, ఆ శుక్రుడు, తరువాత గురుడు, ఈ ముగ్గురు కూడా మనకి ఆ ఒకే గ్ర అంటే రాశిలో కానీ లేదంటే ఒకే క్రమంలో కానీ సంచారం చేస్తూ ఉంటే ఆ సంచార యోగాన్ని మనము అమలక రాజయోగము అంటాము. అయితే ఈ సంచారాలు లగ్నంలో కానీ లేదా అంటే కనుక చంద్రుడు ఉండే పదవ స్థానాన్ని చూస్తున్న సమయంలో కలుగుతుంది. అయితే మరి ఈ చంద్రుడు చూస్తున్న చంద్రుడి నుంచి పదవ స్థానంలో చూస్తున్న సమయంలో వాటితో పాటు మరి ఏ ఇతర పాపగ్రహాలు లేకుండా ఉంటేనే ఆ వ్యక్తికి అమలక రాజయోగం ఏర్పడినట్టు లెక్క. అయితే ఈ అమలక రాజయోగము ఎల్ దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే కనుక ఒక వ్యక్తి యొక్క మంచి కర్మలు, నైతిక జీవితము, దీంతో పాటు సమాజంలో గౌరవ ప్రతిష్టలకు, ఆర్థిక లాభాలకు, ధన ధాన్యాలకు, అష్టైశ్వర్యాలకు, సుఖభోగాలకు, పేరు ప్రతిష్టలకు ఈ రాజయోగం అనేది ఏర్పడుతుంది. అంటే ఈ రాజయోగం ఇచ్చే ఫలితాలు వీటి మీద ఉంటాయి. అయితే ఇప్పుడు వీటి యొక్క ప్రభావము దేని మీద చూపిస్తుంది? అవి ఇచ్చేవి ఇందాక చెప్పాను. మరి వీటి యొక్క ప్రభావం దేని మీద చూపిస్తుంది? ఒక వ్యక్తికి వృత్తిపరమైన విజయాలను సాధించి పెడుతుంది. అంటే ఆ నాయకత్వ లక్షణాలు పెంచడము, వారి పని చేసే చోట వారికి గౌరవ మర్యాదలు రావడము, ఆర్థిక పరమైన లాభాలను తెచ్చిపెట్టే అవకాశం కనబడుతుంది. అయితే పదోన్నతులు కూడా ఇచ్చే యోగ్యత కనబడుతోంది. దీంతో పాటు ఆర్థిక స్థిరత్వాన్ని కూడా ఈ అమలక రాజయోగము ఈ యోగ జాతకుడికి ఏర్పాటు చేస్తోంది. అయితే ఆ రాజకీయ ఆర్థిక స్థిరత్వాలు అంటే ఎలాంటి స్థిరత్వాలు ఇవ్వబోతోంది అంటే కనుక ధన సంపత్తిని, అంటే ఉద్యోగస్తులకు ధన సంపత్తిని, మిగతా వారందరికీ కూడా ధనానికి సంబంధించినటువంటి ఆ లాభాలను ఇవ్వడము, వ్యాపారస్తులకు విశేషమైన లాభాలను తెచ్చిపెట్టడము, దీంతో పాటు ఆర్థిక భద్రతను కూడా ఈ సమయంలో అమలక రాజయోగము ఆ జాతకుడికి ఇవ్వబోతోంది. అయితే సామాజిక పరంగా ఎలాంటివి ఇస్తోంది అంటే కనుక సమాజంలో ఈ వ్యక్తికి, ఈ అమలక రాజయోగము కలిగిన వ్యక్తికి పేరు ప్రతిష్టలు, గౌరవ మర్యాదలు, ఆ దాంతోపాటు సన్మానాలు, సత్కారాలు, సేవా కార్యక్రమంలో పాల్గొనడాలు ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. అయితే వ్యక్తిత్వంగా ఎలాంటివి వస్తుంది అంటే కనుక నైతికంగా మహోన్నతంగా ఉండబోతున్నారు. దాతృత్వము, దానగుణము పెరుగుతుంది. దీంతో పాటు సహాయ సహకారాలు ప్రతి వ్యక్తికి, అంటే మానవుడు దేవుడు అవుతాడన్నమాట ఈ సమయంలో. ఇవి అమలక రాజయోగాల యొక్క గ్రహ ఫలితాలను ఇవ్వబోతోంది. అయితే ఈ అమలక రాజయోగము ఈ సమయంలో ఏ ఏ సమయాల్లో పడుతోంది అంటే కనుక రెండు వేల ఇరవై ఐదు జూన్ ఒకటి నుంచి ఇందాక చెప్పినట్టు జూన్ ముప్పయో తారీఖు వరకు శుక్రుడు తన స్వరాశిలోనే వృషభంలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభంలో సంచారం చేస్తున్నాడో కొన్ని కొన్ని రాశులకు విశేషమైన యోగం కలిగేటట్టుగాను, మరికొన్ని రాశులకు మిశ్రమ ఫలితాలు, మరి కొన్ని రాశులకు నీచ ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అయితే ఇందులో భాగంగా ఈ రాశుల వారికి ఎలాంటి ప్రభావాలు రాబోతున్నాయి అంటే కనుక క్లుప్తంగా చెప్తాను, తదుపరి వివరంగా చెప్తాను. ముందుగా వృషభ రాశి వారికి ఎలాంటి ప్రభావాలు ఇస్తోంది అంటే కనుక ఆ కార్యక్షేత్రంలో అంటే మీరు ఏ పని తలపెట్టినా పురోగతి సాధిస్తారు, ఆర్థిక లాభాలను కూడా పొందుతారు. ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా సరే, ఉద్యోగస్తులు కాదు, వ్యాపారస్తులు కాదు, ఎవరైనా సరే ఈ వృషభ రాశిలో ఉన్న వారికి ఆర్థిక లాభాలను చేకూరుతాయి. అయితే ఇంకా మీరు ఎక్కువగా మరింత లాభాలు చెందాలి అంటే కనుక, అలాంటి లాభాలు పొందాలి ప్రతి ఒక్కరూ అంటే కనుక శుక్రవారం రోజు, అంటే ఈ నెల రోజుల పాటు ప్రతి శుక్రవారం రోజు శుక్రుడికి కనుక పూజ చేయడం కానీ, గురు అంటే శుక్ర సంబంధిత ఆ స్తోత్రాలు పారాయణ చేయడం కానీ, లేదా అంటే ఆ దాన ధర్మాలు చేయడం కానీ, నవగ్రహ ఆలయంలో శుక్రుడికే ప్రత్యేకమైన పూజలు, హోమాలు, జపాలు, దానాలు ఇచ్చుకోవడం కనుక చేసినట్టయితే మరింత విశేషమైన ఫలితాలు పొందుతారు వృషభ రాశి వారు. అంటే క్లుప్తంగా చెప్తున్నాను, తర్వాత సవివరంగా తెలియచేస్తాను. తదుపరి రాశి వాళ్ళు కన్యా రాశి వాళ్ళు. అంటే వృషభం తర్వాత కన్యా రాశి వాళ్లకు వృత్తిపరమైన విజయాలను, సమాజంలో గౌరవాలను ఇవ్వబోతున్నారు. దీనికి ఇంకాస్త ఎక్కువగా మీకు కావాలి అని అనుకుంటే కనుక బుధుడికి ప్రతి బుధవారం రోజు ఆ వృషభ రాశి వారు శుక్రవారం రోజు శుక్రుడికి చేసుకోవాలి. ఈ కన్యా రాశి వారు బుధవారం రోజు బుధుడికి పూజ చేసుకోవడం కానీ, ఆకుపచ్చ వస్త్రాలు ధరించడం కానీ, బుధ ప్రీతి కోసము చెయ్యవలసిన పనులన్నీ ఆ పరిష్కారాలు పరిహారాలు చేసుకోవాలి. అయితే మూడో రాశి మీనరాశి. ఈ మీనరాశి వాళ్లకు ఎలాంటి ప్రభావం చూపిస్తోంది అంటే కనుక, అంటే ఈ ముగ్గురు రాశుల వారకు విశేషమైన ఫలితాలు చూపిస్తోంది. మీనరాశిలో ఉండే వారికి ఆర్థిక స్థిరత్వము, అంటే ఇన్నాళ్ళు వాళ్ళకి ఆర్థిక పరంగా ఒడిదుడుకులు ఉన్నట్టయితే కనుక వాళ్ళకి స్థిరత్వం ఏర్పడ్డము, దీంతో పాటు నైతిక జీవితం కూడా చాలా చక్కగా ఉండబోతోంది. గతంలో వారు ఏదైనా చెడు ప్రభావాలకు కానీ చెడు అలవాట్లకు కానీ లోనై ఉన్నా, అలవాట్లకు లోబడి ఉన్నా కానీ ఈ సమయంలో వాళ్ళు చాలా చక్కని అలవాట్లతో సమాజంలో పేరు ప్రఖ్యాతలు పొందుతారనమాట. దీని దీనికి ఇంకాస్త మీరు ఎక్కువగా నేను సమాజంలో గౌరవించబడాలి, మరికొంత లాభాలు రావాలి, నేను చేసే పనులు సక్సెస్ అవ్వాలి అని అనుకున్న వాళ్ళు గురు పూజ, అంటే గురువారం రోజు నవగ్రహ ఆలయంలో గురుడికి పూజ చేసుకోవడము, జపాలు, దానాలు, హోమాలు మీ యొక్క యథాశక్తికి చేసుకుంటారు. తరువాత కుదరని వాళ్ళు ఆ గురు సంబంధిత దేవాలయాలను దర్శించుకున్నట్టయితే తత్సమానమైన ఫలితం వస్తుంది. అంటే ఈ అమలక రాజయోగము బుధ, శుక్ర, గురు ఈ మూడు గ్రహాల యొక్క సంయోగం వల్ల శుభ పరిణామాలు ఈ మూడు రాశుల వాళ్ళకి ఇస్తోంది అత్యంత విశేషంగా. మరి మిగతా రాశుల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాలను తదుపరి చర్చిస్తాను. అయితే ఈ అమలక రాజయోగము మనకి జూన్ ఒకటో తారీఖు నుంచి జూన్ ముప్పయో తారీఖు వరకు ఈ నెల రోజుల పాటు ఆ ఎలాంటి ప్రభావాలను ఇస్తోంది, ఏ ఏ రాశిలో వీళ్ళకి ఆ ఉపయోగపడుతోంది, లాభాలను ఇస్తోంది అనే అంశాలను చర్చించే ముందు శుక్రుడు వృషభ రాశిలో ప్రవేశించడం వల్ల ఈ అమలక రాజయోగం ఏర్పడుతోంది. అయితే ఏ ఏ గ్రహాలు ఏర్పడుతున్నది అంటే కనుక ఆ బుధుడు, శుక్రుడు, గురుడు ఈ మూడు గ్రహాల యొక్క సంయోగం వల్ల ఈ నెల రోజుల పాటు మూడు రాశుల వాళ్ళకి విశేషంగా ఉండబోతోంది. అయితే మరి మిగతా రాశుల వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశంలో తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశిలో ఉండే వారికి ఈ అమలక రాజయోగంలో ఈ ముప్పై రోజుల్లో బుధ, గురు, శుక్ర ఈ గ్రహాలు ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయంటే పెట్టుబడుల్లో విశేషమైన లాభాలు ఇస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పెట్టుబడుల కోసం పరుగులెత్తండి. ఎందుకంటే ఈ యొక్క సమయంలో మీరు చేసిన పెట్టుబడులు ఉత్తరోత్తర మీరు ఊహించని స్థితిలో లాభాలు ఇచ్చే అవకాశం కనబడుతోంది. ఈ మూడు రాసులు కూడా ఆ విశేషమైన ఎవరైతే పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటున్నారో దేనికోసమైనా సరే, సేవింగ్స్ కానీ లేదా వ్యాపారంలో కానీ ఎక్కడ పెట్టుబడులు పెట్టాలన్నా సరే తక్షణమే పరిగెత్తండి. ఎందుకంటే లాంగ్ టర్మ్ లో మీరు ఈ పెట్టుబడుల యొక్క ప్రభావాన్ని చవి చూడబోతున్నారు. ఎందుకు అంటే ఈ గురు, బుధ, శుక్రు ఈ మూడు గ్రహాలు విశేషమైన అత్యంత శుభప్రదమైన గ్రహాలు. బుధుడు ఆ బుద్ధికి, కమ్యూనికేషన్కి, తర్వాత ఆ తెలివితేటలకు ఆ ప్రతీక. శుక్రుడు అష్టైశ్వర్యాల కోసము, భోగభాగ్యాల కోసము, లగ్జరీ లైఫ్ కోసము ఈ గ్రహాన్ని చెప్తారు. అంటే దాంపత్య అన్యోన్యం కానీ, కుటుంబ అన్యోన్యం కానీ, ఇలా ఏ రకంగా చూసుకున్నా శుక్రగ్రహము విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇక గురుడు దగ్గరికి వచ్చేటప్పటికి ధనపరంగా మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. అంటే కటిక దరిద్రుడు కూడా ఆ పెద్ద ఐశ్వర్యవంతుడు అయ్యే అవకాశం ఈ సమయంలో కనబడుతోంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు పెట్టుబడుల కోసం పరుగులు తీయండి అంతే. ఇంకా ఎందుకంటే ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. అయితే భవిష్యత్తు ప్రణాళికల కోసము ఇది మీరు పెట్టుకునే ఒక రకమైన ఆ స్థిరత్వాన్ని అని చెప్పొచ్చు. ఈ ఈ పెట్టుబడులు పెట్టి మీరు హాయిగా బిందాస్గా ఉండొచ్చు. అంత మంచి సమయాన్ని ఈ సమయంలో మీకు పొందబోతున్నారు. ఎవ్వరూ వృధా చేసుకోకండి. తర్వాత భాగస్వామ్యంలో బలమైన అనుబంధాలు ఈ సమయంలో ఉండబోతున్నాయి. ఎవరైనా పార్ట్నర్షిప్ కోసం ప్రయత్నం చేసినా, లేదా పార్ట్నర్షిప్ అంటే ఓన్లీ బిజినెస్ లోనే కాదు, వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు కూడా భాగస్వామ్యులనే అంటారు. అది కుటుంబ పరంగాను, ఇది వ్యాపార పరంగా. కాబట్టి తక్షణమే వివాహం కోసం ప్రయత్నం చేసేవాళ్ళు వివాహం కోసం ప్రయత్నం చేయండి. వెంటనే ఆ పనుల మీద ఉండండి. ఇక్కడ బిజినెస్ పరంగా చూసినట్టయితే మీరు భాగస్వామ్య ఒప్పందాలు చేసుకున్నట్టయితే కనుక లాంగ్ టర్మ్ లో మీ ఇద్దరి, అంటే ఒకళ్ళు ఇద్దరు కావచ్చు, వన్ ప్లస్ ఎంతమంది అయినా భాగస్వామ్యులు కావచ్చు, ఈ మీ యొక్క భాగస్వామ్య ఒప్పందాల యొక్క ఫలితము విశేషంగా ఫ్యూచర్ లో ఉండబోతోంది. దానికి సంబంధించిన ప్రణాళికలు ఈ సమయంలో వేసుకొని దానికోసం ప్రయత్నం చేయండి. అయితే ఆ కొంతమందికి స్థాన చలనాలు కలగబోతున్నాయి. వారి ఉన్న రంగంలో నుంచి వేరే రంగంలోకి మారడం కానీ, లేదా ఉన్న స్థానాన్ని నుంచి ఉన్నతమైన స్థానానికి వెళ్ళడం కానీ జరిగే సూచనలు కనబడుతున్నాయి. ఏదైనా అలాంటి ప్రయత్నాలు చేసుకోవాలంటే కనుక ఈ సమయాన్ని అస్సలు వృధా చేసుకోకండి. మరి ఒకటి ఏంటంటే, గతంలో మీరు ఏదైనా తప్పులు చేసినా, పొరపాట్లు చేసినా, తెలిసి కానీ తెలియక కానీ పొరపాట్లు చేసి ఉంటే మీ మీ రంగాలలో ప్రతి ఒక్కళ్ళు కూడా దాన్ని ఈ సమయంలో మీరు ఆత్మ పరిశీలన చేసుకునేందుకు అవకాశం ఉంది. ఆ అవకాశం కూడా ఈ మూడు గ్రహాలు మీకు కల్పిస్తాయి. ఒకవేళ ఎందులోనైనా తప్పులు దొర్లి ఉంటే తెలిసి కానీ తెలియక కానీ దాన్ని మీరు, అంటే ఈ మూడు గ్రహాలు నైతికంగా మిమ్మల్ని ఉన్నతులను చెయ్యడం కోసము ఆత్మ విమర్శన చేసుకునేందుకు ఏర్పాట్లు చేస్తున్నాయి. దానికి తగ్గట్టుగా మీరు ఒక్కసారి రీక్యాప్ చేసుకోండి. పాస్ట్లోకి వెళ్ళి మీరు ఏమి చేశారు, ఎలాంటి తప్పులు చేశారు, దాన్ని తిరిగి రిపీట్ చేయకుండా ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ ఒక్కసారి మీరు పునఃపరిశీలన చేసుకోండి. ఆత్మ విచారణ చేసుకునే ప్రయత్నం చేయండి. అయితే ఆ ఏదైనా మీరు ఉన్నత స్థాయి డీల్స్ చేసుకోవాలన్నా, అంటే కాంట్రాక్ట్స్ కావచ్చు, లేదంటే ఏదైనా ఏజెన్సీస్ కావచ్చు, లేదంటే IT పరంగా ప్రాజెక్టులు కావచ్చు, మీరు ఏదైనా డీల్ ఒప్పందాలు మాట్లాడుకోవాలి ఉన్నత స్థాయిలో, అంటే హై ఎండ్ స్థాయిలో మాట్లాడుకోవాలంటే కనుక ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. ఏ స్థాయికి తగ్గట్టు ఆ స్థాయి వాళ్ళు, ఏ రంగానికి తగ్గట్టు ఆ రంగంలో ఉన్న వాళ్ళు డీల్స్ ని మాట్లాడుకుని ఒప్పందం చేసుకునే ప్రయత్నం ఈ సమయంలో చేసుకోండి. ఈ ముగ్గురు విశేషమైన ఫలితాలని ఇవ్వబోతున్నారు. ఈ సమయాన్ని వృధా చేసుకోవద్దు అనేది ప్రత్యేకమైన సూచన. నమస్తే. రెండు వేల ఇరవై ఐదు జూన్ ఒకటి నుంచి జూన్ ముప్పై వరకు మనకి అమలక రాజయోగము అనేది ఏర్పడబోతోంది. ఈ అమలక రాజయోగము అనేది అత్యంత విశేషమైన యోగాలలో యోగరాజమైనది అనమాట. అయితే ఇందులో ఏ ఏ గ్రహాలు కలుస్తున్నాయి అంటే ఆ బుధుడు, గురుడు, శుక్రుడు, ఈ మూడు అత్యంత శుభగ్రహాలు. అయితే ఇక్కడ మనకి కొంతమంది ప్రేక్షకులకు ఆ సందేహం వస్తుంది. ఏమనంటే, మీరు దీనిలో చెప్తున్నారు అన్నీ కలిసి వస్తున్నాయి, అన్నీ బాగుంటున్నాయి ఆ అనేది మీరు చెప్తున్నారు, మాకు అవడం లేదు అని వాళ్ళు సందేహాలు తెలుపుతున్నారు. అయితే ఇది గోచార రీత్యా చెప్తున్నాం తప్ప ఎవరి పేరు పెట్టి కానీ లేదా ఫలానా వారికి అని కానీ చెప్పడం జరగటం లేదు. ఇది పంచాంగం ప్రకారము గోచార రీత్యా ఈ ఈ రాశుల వాళ్ళకి ఈ గ్రహాల యొక్క ఫలితం ఉంటుంది అనేది చెప్పడం అవుతోంది. అయితే దీన్ని మీరు మీ యొక్క రాశి చక్రంలో ఏ స్థానంలో బుధుడున్నాడు, ఏ స్థానంలో గురుడున్నాడు, ఏ స్థానంలో శుక్రుడున్నాడు అనేది చూసుకొని ఆ స్థానాల యొక్క ఫలితాన్ని మాత్రమే మీరు అన్వయించుకోవాలి. ఇది డెబ్బై శాతం మాత్రమే వర్తిస్తుంది, కానీ నూటికి నూటి పాళ్ళు వర్తించదు. అది ఒక్కటి ప్రేక్షకులు గమనించుకోండి. అయితే ఇప్పుడు ఆ ఇందాకటి వరకు మనము రాశుల గురించి చెప్పుకున్నాము. ఇప్పుడు దేశకాలమాన పరిస్థితుల్లోనూ రక్షణ విభాగంలోనూ ఈ అమలక రాజయోగం ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆ ఆరోగ్యపరంగాను, వ్యవసాయ పరంగాను, తర్వాత ఆరోగ్య సామాజిక న్యాయ రక్షణ విభాగంలోనూ ఈ అమలక రాజయోగము ఎలా ఉండబోతోంది అంటే ముందుగా దేశ రాజకీయ పరంగా చూసుకుందాము. ఈ దీనిలో ఎలా ఉండబోతోంది? స్థిరంగా ఉంటుంది. అంటే మనకి రాజకీయ పరిస్థితి ఈ ముప్పై రోజుల పాటు స్థిరంగా ఉంటుంది. శుక్రుడు సామరస్యానికి, నైతికతకు చిహ్నం అన్నమాట. గొడవలు వచ్చే దగ్గర మనకి ఏం చేస్తాడు? గొడవలు రాకుండా సంయమనం చేస్తాడు, శాంతి శాంతి అని చెప్తాడనమాట. దీంతో పాటు కేంద్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు చాలా స్థిరంగాను, కాంక్రీట్ గాను, అందరూ ఆమోదించే యోగ్యంగాను ఉండేటట్టుగా కనబడుతోంది. అయితే మహిళా నాయకత్వముకి ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చే అవకాశము ఈ సమయంలో కనబడుతోంది. అంటే మహిళా నాయకులకు, రాజకీయ నాయకులకు భవిష్యత్తు చాలా శక్తివంతంగా ఉండబోతోంది. అంటే రాజకీయాలలో ఎవరైతే మహిళలు పనిచేస్తున్నారో వారి యొక్క మాటకు విలువ పెరుగుతుంది, వారి ప్రణాళికలకు, పథకాలకు విశేషమైన ఆదరణ దొరుకుతుంది. అయితే రాజకీయాల్లో చూసినట్టయితే కనుక సాంప్రదాయ విలువలు ప్రతి పల్లె పల్లెకు, మారుమూలకు వెళ్ళి అసలైన రాజకీయం జరిగేటట్టుగా గోచరిస్తోంది. అయితే కాలమాన పరిస్థితులు కనుక చూసుకున్నట్టయితే సీజనల్ గా మనకి వర్షాలు ఎలా ఉండబోతోంది, వాతావరణం ఎలా ఉండబోతోంది అంటే వర్షాలు కొంచెం ఎక్కువగా పడేటట్టుగాను, కొన్ని ప్రాంతాలలో అతివృష్టి, కొన్ని ప్రాంతాలలో అనావృష్టి గోచరిస్తోంది. అయితే ఎలాంటి భారీ వర్షాలు కురిసినప్పటికీ కరువు పరిస్థితులు మాత్రం చాలా తక్కువగా ఉంటాయి. ఎంత విశేషంగా భారీ వర్షాలు కురిసినా, పెద్ద పెద్ద వర్షపాతాలు ఉన్నా పంటల దగ్గరికి వచ్చేటప్పటికీ శుక్రుడు విశేషమైన పంటను ఇవ్వబోతున్నాడు. కాబట్టి ప్రజలు భయపడాల్సిన పని లేదు. అయితే ఆ దక్షిణం వైపు వచ్చే మాన్సూన్స్ మాత్రము వ్యవసాయానికి చాలా మేలు చేస్తాయి. ప్రతి ఒక్క రైతు సంతోషించదగిన విషయం అన్నమాట. అయితే ఆర్థిక పరంగా ఎలా ఉంటుంది ఈ అమలక రాజయోగంలో అంటే కనుక ధన ప్రవాహము చాలా విశేషంగా ఉంటుంది. అన్ని రాశుల వాళ్లకు ధనాన్ని గురుడు ఎక్కువగా అందించబోతున్నాడు. అంటే ప్రతి ఒక్కళ్ళు ధనపరంగా డబ్బుతో హాయిగా ఉండబోతున్నారు. దీంతో పాటు రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళు, ఆభరణాల రంగాల వాళ్ళు అంటే జ్యువెలర్సీ వాళ్ళు అనమాట. బంగార బంగారంలో అంటే బంగార వ్యాపారస్తులకు కానీ, బంగారం ఉత్పత్తి చేసే గనులలో చేసే వాళ్లకు ఆ రంగంలో పనిచేసే వాళ్ళు కానీ, లేదా వ్యాపారస్తులకు కానీ, దానిలో పనిచేసే ఉద్యోగస్తులకు కానీ విశేషమైన లాభాలు వచ్చేటట్టుగా కనబడుతోంది. దీంతో పాటు కొంత రంగాలకు ఖర్చులు కూడా పెరిగే అవకాశం కనబడుతోంది. దాన్ని మీరు ఆ అంటే బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. ఆదాయానికి మించిన ఖర్చులు కూడా ఒక్కొక్కసారి గోచరించే అవకాశం కనబడుతోంది. ఇది వ్యక్తిగతంగా కాదు, బిజినెస్ పరంగా చెప్పబోతున్నాను. అయితే వినియోగదారుల యొక్క వ్యయశక్తి కూడా మెరుగుపడుతుంది. అంటే ఎక్కువగా కొనుగోలు శక్తి పెరుగుతుంది. ఎప్పుడైతే ధనం ఎక్కువగా వస్తుందో మరి కొనుక్కోవాలని కూడా అనిపిస్తుంది కదా. ఆ వెయ్యి రూపాయలు లక్ష రూపాయలు వస్తున్నప్పుడు కనీసం కొనుగోలు శక్తి కూడా పెరుగుతుంది. అంటే ప్రతి సామాన్యుడు కూడా కొనుక్కునే స్థాయికి వెళ్తాడు అంటే ధనపరంగా విశేషమైన గ్రోత్ కూడా కనబడుతోంది అని అర్థం అనమాట. అయితే మార్కెట్లో ప్రతి వస్తువుకి గిరాకీ పెరుగుతుంది, రేట్లు పెరిగే అవకాశం కూడా కనబడుతోంది. దేశీయ ఉత్పత్తులు కూడా మనకి పెరిగి వాటి పరంగా కూడా దేశానికి లాభం వచ్చేటట్టుగా కనబడుతోంది. ఇంకా ఒక మాట ఏంటి, వ్యక్తిగతంగా ధనం వస్తుంది, దేశపరంగా కూడా పెట్టుబడుల్లోనూ ఇటు వ్యాపారాల్లోనూ మార్కెట్ పరంగా దేశానికి కూడా డబ్బులు ఎక్కువగా వస్తాయన్నమాట. అయితే ఇంకా రక్షణ విభాగాని కోసం చూస్తే శాంతియుత విధానాలు ఎక్కువగా అమలు పరుస్తారు. అంటే ఉద్రిక్తతలు కానీ లేదా అంటే కనుక ఆ కోపతాపాలు కానీ లేకుండా శాంతిగా అంటే ప్రశాంతంగా ఉండబోతోంది. అంతర్జాతీయ సంబంధాలలో అంటే ఇంటర్నేషనల్ రిలేషన్షిప్స్ లో కూడా అంటే దేశానికి దేశానికి మధ్య కూడా శాంతి నెలకొనే అవకాశం ఇక్కడ చాలా ఎక్కువగా కనబడుతోంది. అయితే మనకి దాడులు కానీ లేదా యుద్ధాలు కానీ ఇలాంటివి కొంత ఉపశమనం అయ్యేటట్టుగా కూడా ఈ సమయం గోచరిస్తోంది. అంటే ప్రజలందరూ ఆరోగ్యంగాను ధనపరంగాను శాంతిపరంగా కూడా నిబ్బరంగా ఉండబోతున్నారన్నమాట. దానికి సంబంధించి ప్రభుత్వం ఏం చేస్తోంది, రక్షణ పథకాలను మరింత ఎక్కువ చేసేటట్టుగా ప్రజల సంక్షేమం కోసము ప్రయత్నాలు చేస్తుంది. దీంతో పాటు న్యాయరంగం ఎలా ఉండబోతోంది అంటే కనుక న్యాయ విధానాలలో సరళీకృత అంటే కొంచెం అమెండ్మెంట్స్ అనేవి చేస్తారు. ఇదివరకు కొంచెం ఎక్కువగా స్ట్రాంగ్ గా ఉంటే కనుక ఇప్పుడు ప్రతి సామాన్యుడికి అందుబాటులో వచ్చే అందుబాటులోకి వచ్చేటట్టు సరళీకృతము అంటే కొంచెం చిన్న అమెండ్మెంట్స్ చేసే అవకాశం కనబడుతోంది. శుక్రుడు న్యాయబద్ధానికి ప్రతీక, ప్రతి ఒక్కడికి న్యాయం జరిగే అవకాశం కనబడుతోంది. దీంతో పాటు కీలకమైన న్యాయ నిర్ణయాలు తీసుకోవడానికి ఆ అవకాశాలు కూడా కనబడుతోంది. అంటే తక్షణమే ప్రజల యొక్క ప్రజలకి న్యాయం జరుగుతుంది, తద్వారా ప్రజలు సుఖ సంతోషాలతో ఉండబోతున్నారు. అంటే పెండింగ్ అనేది ఈ సమయంలో శుక్రుడు ఇవ్వటం లేదు. అయితే మహిళా సంబంధించిన కేసుల్లో మాత్రము తీర్పులకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు.
లేడీస్కి ఇబ్బందులు చాలా ఎక్కువ అవుతున్నాయి ఈ సమయంలో. రకరకాల దాడులు జరగడము, రకరకాల వేధింపులు గురి అవ్వడము, వాళ్ళు కొంతమంది మౌనంగా భరిస్తున్నారు, మరి కొంతమంది ముందుకు వెళ్ళి భరించలేక చెప్తున్నారు. గతంలో అయితే కనుక ఇలాగా భరించలేక కోర్టులకు కానీ పోలీసు స్టేషన్లకు కానీ వెళ్ళి చెప్పినప్పుడు కొట్టి పడేసిన పరిస్థితులు ఉండి ఉంటే అలాంటి పరిస్థితులు ఇప్పుడు లేవు. ఇప్పుడు ప్రతి ఒక్క మహిళా కేసుని తీసుకోవడము, సత్వరమే న్యాయం చేసేయడము, అలాంటి న్యాయ వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాడు శుక్ర భగవానుడు. అయితే వ్యవసాయ రంగంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక ధాన్యం దిగుబడి మెరుగవుతుంది. పది బస్తాల దగ్గర వంద బస్తాలు పండేటట్టుగా చాలా చక్కగా సుభిక్షంగా ఉండేటట్టుగా కనబడుతోంది. అయితే వర్షాలు కూడా అనుకూలంగా చక్కగా వాతావరణం కూడా మనకి అనుకూలంగా ఉండబోతోంది. అయితే రైతులకు ప్రభుత్వ పరంగా సహాయ సహకారాలు సత్వరమే అంటే వాళ్ళు అనుకున్న సమయానికి అందుబాటులోకి వస్తాయన్నమాట. అంటే ప్రతి ఒక్క రైతన్న సంతోషంగా ఉండేందుకు సహాయ సహకారాలు ప్రభుత్వం ఇస్తోంది. పరోక్షంగా శుక్రుడు, గురుడు, బుధుడు కూడా ఇస్తున్నారు. కాబట్టి ప్రతి మనిషి వాళ్ళ ముగ్గురు గ్రహాలకు, ఈ మూడు గ్రహాలకు మనము గ్రాటిట్యూడ్ తప్పనిసరిగా తెలుసుకోవాలి, తెలుపుకోవాలన్నమాట. అయితే ఆ వాతావరణ పరంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక ఆ ఎక్కువ ఎండలు లేకుండా సాధ్యమైనంత ఆ చల్లగా ఉండేందుకు అవకాశాలు మెండుగా కనబడుతున్నాయి. ప్రత్యేకించి దక్షిణ తూర్పు భారతదేశంలో వర్షాలు ఎక్కువగా పడేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. దీంతో పాటు భూమి ఆకుపచ్చగా కళకళలాడుతూ ఉండేటట్టుగా చాలా ఎక్కువగా కనబడుతోంది. దానికి సంబంధించిన ప్రాజెక్టులు గవర్నమెంట్ ఎంకరేజ్ చేసేటట్టుగా కనబడుతోంది. అంటే మొక్కలు నాటే ప్రయత్నాలకు గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది అనమాట. తర్వాత ఆరోగ్యపరంగా ఎలా ఉండబోతోంది అంటే కనుక మహిళల యొక్క ఆరోగ్యం మీద గవర్నమెంట్ ఫోకస్ పెడుతోంది. గర్భిణీ స్త్రీలకు ఆ న్యాయం చేయడము, ఆ వైద్య సదుపాయాలు ఎక్కువగా మెరుగుపరచడము, వైద్య సౌకర్యాలు మెరుగుపరచడము, వైద్యానికి అయ్యే ఖర్చులు కూడా తగ్గించే ఏర్పాట్లు చేయడము చేయబోతున్నారు. ఆరోగ్య మిషన్లు అంటే ఏవైనా హెల్త్ మిషన్స్ ఉంటే కనుక వాటిని మరింత పునరుద్ధరణ చేసి ప్రజలకి అందుబాటులోకి తీసుకెళ్తున్నారు. అయితే సౌందర్య పరంగా చూసినట్టయితే కనుక సౌందర్యం కోసము ఎక్కువ వేలం వెర్రిగా డబ్బులు ఖర్చు చేయవలసిన పరిస్థితి ఇక్కడ గోచరిస్తోంది. సౌకర్యాలు కూడా వృద్ధి చెందుతాయి. దాని మీద ఈ లేడీస్ అనుకోండి, జెంట్స్ అనుకోండి, ఎక్కువగా అందం కోసము ప్రాకులాడుతూ వాటి మీద ఖర్చు పెట్టేటట్టుగా గోచరిస్తోంది. అయితే శుక్రుడు అందానికి ఆరోగ్యానికి కాబట్టి మరికొంత వేలం వెర్రి ఎక్కువ అయ్యేటట్టుగా గోచరిస్తోంది.
మానసిక ఆరోగ్యం మీద కూడా చాలా మంది అవగాహన పెంచుకుంటారు. అంటే మెంటల్ హెల్త్ అనేది కూడా ప్రజలలో అవేర్నెస్ అనేది వస్తుంది. తరువాత ఇక సామాజిక పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయంటే కనుక సమాజంలో విలువలు తిరిగి మళ్ళా వస్తాయి. అంటే ఆడవారిని గౌరవించడము, మగవారు ఎలా ఉండాలి, రక్షణ చేసుకోవటము, అంటే విపరీత ధోరణులకు బదులు ఆ సంస్కారంతోనూ సంప్రదాయ పద్ధతులతోనూ ఉండేందుకు అవకాశం కనబడుతోంది. శాంతిగా ప్రజలు ఉండబోతున్నారు. సేవా కార్యక్రమాలు ఎక్కువగా పెరుగుతాయి. మానవత్వం ఈ సమయంలో చాలా కనబడబోతోంది. అంటే ప్రతి మనిషిలోనూ దేవుడు కనబడబోతున్నాడు అన్నమాట. చాలా మంచి పరిణామము ఇది. ఒక్క ముప్పై రోజులే కాకుండా ప్రతిరోజు ఉంటే ఎంత బాగుంటుంది కదా. అయితే కళలు, సంగీత సాహిత్యాల్లో చూసినట్టయితే కనుక ఈ మూడిటి పట్ల ప్రజలకు విశేషమైన ఆసక్తి పెరుగుతుంది. అంటే మన పూర్వ భారత సంప్రదాయము, సనాతన ధర్మము, సనాతన సంప్రదాయము తిరిగి మళ్ళా వచ్చేటట్టుగా కళకళలాడుతూ ఉండేటట్టుగా గోచరిస్తోంది. అయితే మహిళలు, యువత అంటే యూత్ అండ్ ఉమెన్ కూడా ఎదుగుదలకు ఇది మంచి సమయము. ప్రతి ఒక్క యువత మేలుకొని మీ బాధ్యత తెలుసుకొని గుర్తెరిగి భారతదేశానికి సేవ, వైద్యము, విద్య అన్ని అందించాలని ఈ మూడు గ్రహాలు మనకి ఈ సమయంలో ప్రోత్సాహాన్ని ఇస్తున్నాయి. సత్ఫలితాలను, మహారాజయోగాలను అందించబోతున్నాయి. ఈ సమయాన్ని మనం వృధా చేసుకోకుండా సద్వినియోగం చేసుకుందాము. ఇది అమలక రాజయోగం యొక్క విశేషమైన ఫలితాలు. నమస్తే.